హాయ్ అండి, ఈ రెండు చీరలు నాకు జాకెట్లు కుట్టమని ఇచ్చారు. నేను ఇలా డిజైన్ చేశాను చూడండి. Plain sari, gold colour lace వచ్చిందండి. బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చింది ఇలాగా. ఈ నెక్ అయితే పెట్టాను నేను, గోటేసాను. చాలా బాగుంది చూడటానికి. ఇది రెండో శారీ అండి, ఫ్యాన్సీ శారీ. దీని బ్లౌజ్, దీన్ని నేను ఇలా డిజైన్ చేశాను. ఎలా ఉంది ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్కి వచ్చేసి కుచ్చు పెట్టాను, లేస్ వేసాను. చాలా బాగుంది చూడటానికైతే, లుక్ చాలా బాగుంది.